అల్లకెళ్ళి వంగ గుండెల జల్లు మానెరో బాలరామ నరస, గుండెల జల్లు మానెరో బాలరామ నరస. బాలరామ నరస బంగారి రామ నరస నీ భాగ్యమెవలు దీనిరో బాలరామ నరస, నీ భాగ్యమెవలు దీనిరో బాలరామ నరస. ఆ బొట్టు పెట్టు మన్నా ఈ బొట్టు పెట్టు మన్నా నలబొట్టు మాను మన్ననే నా ముద్దుల గంగ, నలబొట్టు మాను మన్ననే నా ముద్దుల గంగ. ఆకాకు పచ్చ నాకు నీ ముఖం టీకు టాకు, ఏ కానకెవ్వడల్లడే నా ముద్దుల గంగ, ఏ కానకెవ్వడల్లడే నా ముద్దుల గంగ.
చూసిర్రు కదా మీరు ఇప్పటిదాకా పల్లె పదాలను. ఎందుకంటే వీళ్ళు ప్రా గ్రామీణ ప్రాంతాల్లో మా అక్కలు చెల్లెలు అద్భుతమైన పాటలు మా మధు జే టీవీలో అద్భుతంగా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కళాకారులను ఎందుకంటే వాళ్ళకు ఆదరించేటోళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు పల్లెలలో ఆ నాట్లేస్తూ కోతలు కోస్తూ మూతలు కొడుతూ వాళ్ళు పల్లె ప్రకృతి అందాలతోటి పాటలు పాడుకునే వీళ్ళను మేము మా madhu jtv channel వాళ్ళు ప్రతి ఒక్కరిని వాళ్ళ హక్కున చేర్చుకోనికి వాళ్ళ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న కళ టాలెంట్ను ప్రపంచానికి చూపించడానికి గొప్ప మేము ఆలోచన చేసి పల్లెల దగ్గరికి పోవాలి మేము అని అలాంటి చెల్లెలను తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేయడానికి గొప్ప అవకాశం ఇచ్చిన మా madhu jtv channel వాళ్ళను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ మా madhu jtv ఛానల్ను ఆదరించాలని కోరుకుంటూ ఇలాంటి చిట్టి చెల్లెలను ఎంతోమంది ఇంకా పల్లెలో దాగున్నారు, వీళ్ళందరికీ బయటికి తీయడమే మా గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి చెల్లెలను ప్రపంచానికి పరిచయం చేయాలని గొప్ప ఆలోచనతోటి మా ఛానల్ madhu jtv channel అవకాశం ఇస్తున్నది. ఇంకా మా స్లోలింగ్లో మా మీ వీళ్ళు ఇలాంటి కళాకారులు ఎవరున్నా వాళ్ళకి అవకాశం ఇయ్యనికి మేము గొప్పగా మేము వాళ్ళ దగ్గరికి పోనీకి మీరు పాటలు ఉంటే మా ఫోన్ నంబరు స్లోలింగ్లో వస్తుంటుంది. అలాంటి ఆ నంబర్ల మీద ఫోన్ చేస్తే మడుగున పడ్డ కళాకారులందరి బయటికి తీసి ప్రపంచానికి పరిచయం చేయడమే మాకు ఉన్న గొప్ప ఆలోచన. ఆ ఆలోచన నిజం కావాలంటే ఇలాంటి పల్లె పడుచులు పచ్చదనంతో ప్రకృతి అందాలు సమ్మక్క సారక్కలు అద్భుతంగా వీళ్ళు పాడిన పాటలు ఉన్నాయి కదా, వీళ్ళందరికీ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన madhu jtv channel వరకు thank you, thank you, thank you అన్న.